Hi, welcome to my channel. మీ అందరికీ బోనాల శుభాకాంక్షలు అండి. ఈరోజు బోనాలు చేసుకున్న వాళ్ళందరికీ. సో ఈరోజు పండగ కాబట్టి మనం ఏదైనా స్పెషల్ చేసుకోవాలి కదా కంపల్సరీ. అందరూ అయితే మీరు చేసుకుని ఉండొచ్చు. నేనైతే ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను, స్పైసీ చికెన్ బిర్యానీ. సో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ముందుగా వాటర్ వేడి చేసుకుంటున్నానండి. నేను చికెన్ తీసుకున్నానండి. ఇది కేజీన్నర చికెను. సో దీన్ని మనం మ్యారినేట్ చేసుకుందాం మసాలాలన్నీ వేసి. మూడు పసుపు, పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాం కదా, కొంచెం స్పైసీ అనుకున్నాం కదా మనం. సో కారం పొడి అయితే ఎక్కువ వేసుకుంటున్నా, ఒక 5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాం. కొంచెం స్పైసీగా వేసుకుందాం ఈరోజు. టేస్ట్కి సరిపడా సాల్ట్ కొంచెం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం రైస్లో కూడా వేసుకుంటాం కాబట్టి. 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, కొద్దిగా సాజీరా, ఒక 2 చిన్న దాల్చిన చెక్క, 2 ఇలైచి, ఒక 5-6 లవంగాలు. ఇది చికెన్ మసాలా అండి, ఎవరెస్ట్ చికెన్ మసాలా ఒక ప్యాకెట్ వేసుకున్నాం చిన్నది. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక 5-6 పచ్చిమిర్చి మధ్యలో ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. ఒక పెద్ద కప్పు పెరుగండి. మనకు చికెన్లో పెరుగు అయితే ఎక్కువనే ఉండాలి. ఇప్పుడు ఇదంతా మనం మ్యారినేట్ చేసుకోవాలండి. అలాగే దీంట్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాం కదా, మంచిగా చికెన్ పీసులకు అంతా మసాలా పట్టించాలి. సో దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన ఉంచేసుకుందాం. కేజీన్నర చికెన్కి మనం కేజీన్నర బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. ఇలా 2 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ వేసి పెట్టుకున్నాను. ఒక 10 మినిట్స్ నాననిద్దాం. ఈలోపు నేను వాటర్ పెట్టుకున్నానండి రైస్ కోసం. దాంట్లో 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క పెద్ద సైజు 2, ఇలాచీలు 4, 6, 7, 8 లవంగాలు, సాజీరా, ఈ పువ్వు ఒకటి వేస్తున్నాండి. ఇది బిర్యానీ వేయడం వల్ల చాలా టేస్టీగా స్మెల్ బాగుంటుంది. ఈ వాటర్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. కూడా సాల్ట్ చూసేసుకోవాలి. నీళ్ళు బాగా మరగనిద్దాం. ఇప్పుడు మనం ఆనియన్ ఫ్రై చేసుకుందాం. ఇలా గిన్నె పెట్టుకున్నానండి, పెద్ద సైజు. గిన్నె వేడెక్కింది కదా, ఇప్పుడు పావు కప్పు నూనె వేసుకుంటున్నాను. నూనె ఎందుకంటే ఎక్కువ ఆనియన్ కూడా ఫ్రై అయిపోతుంది, దీంట్లోనే చికెన్ కూడా ఫ్రై చేసుకుంటాను. ఒక పెద్ద పావు కప్పు నూనె ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది డీప్ ఫ్రై చేసుకుందాం, గోల్డెన్ కలర్ వచ్చే వరకు కదా. ఇట్లా అంతా ఒకసారి కలుపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం.
ఖాళీ వేసేయడానికి కరెక్ట్ అయిన మనిషిని తీసుకొచ్చాను.
నీళ్ళని కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసి దీన్ని ఉడకనిద్దాం. ఉల్లిపాయ కూడా వేగుతుంది కదా, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఒక 2 మినిట్స్. అలా ఉల్లిపాయ మొత్తం గోల్డెన్ కలర్ వచ్చింది కదండి ఆనియన్. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి మనం కొద్దిగా తీసుకుందాం. నేను కొద్దిగా ఈ నూనెలో వదిలేసిన. ఇప్పుడు దీంట్లో చికెన్ మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకుందాం. వేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఇదంతా బాగా ఉడకాలి మంచిగా సాఫ్ట్గా. మనం ముందుగానే నూనె ఎక్కువ వేసుకున్నాం కదండి, చూడండి ఇక్కడ సైడ్లో అంతా నూనె ఉంది. సో సరిపోతుంది నూనె. పావు కప్పు చికెన్ ఉడకనిద్దాం. ఇది రైస్ మొత్తం ఉడికిందండి. ఇలా కొద్దిగా పలుకుగా ఉన్నప్పుడే తీసుకోవాలి రైస్ని. ఇప్పుడు వాటర్ అంతా ఉప్పేసుకుందాం. రైస్లో నుంచి వాటర్ అంతా తీసేసుకుందాం. చూడండి ఇలా పుల్లలు పుల్లలుగా ఉంది కదా రైస్. ఇప్పుడు మనం చికెన్ చెక్ చేసుకుందాం ఒకసారి.
చికెన్ ఉడుకుతుంది. ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి సాఫ్ట్గా. చికెన్ ఉడికింది, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం రైస్ మొత్తం దీంట్లో యాడ్ చేసుకోవాలి. దగ్గర ఇలా రైస్ అంతా వేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకోవాలి. నేను ఒకటే లేయర్ వేసుకున్నానండి. నిమ్మకాయ రసం నేను ఒకటే వేసుకుంటున్నాను. నిమ్మకాయ కూడా. Yellow food colour, 1 tea spoon నెయ్యి. నెయ్యి వేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా అదిరిపోద్ది. ఫ్రై చేసుకున్న ఆనియన్, కొత్తిమీర, పుదీనా, మనం దమ్కు పెట్టుకుందామండి. ఒక 5 మినిట్స్ సరిపోద్ది దీనికి, ఎందుకంటే మనం సాఫ్ట్గా చికెన్ కూడా ఉడికించుకున్నాం, రైస్ కూడా మంచిగా ఉడికింది కాబట్టి ఒక 5 నిమిషాలు మనం దమ్ చేసుకుంటే అయిపోద్ది. ఇంకోటి నేను నిమ్మకాయ ఒకటే ఎందుకు యాడ్ చేసుకున్న బిర్యానీలో అంటే, మనం రైస్ బిర్యానీ అనుకున్నాం కదా, నిమ్మకాయ ఎక్కువ వేస్తే కారం అనేది ఉండదు, అందుకు ఒకటి వేసుకున్నా. మీకు కావాల్సిన మనం రైస్ తినేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక రోల్ పెట్టుకున్నానండి బరువు కోసం, ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా. ఇలా పిండి అవన్నీ ఏం పెట్టుకున్న అవసరం లేదు. ఇలా ఒక కొంచెం బరువున్న రోల్ పెట్టుకుంటే సరిపోద్ది. 5 మినిట్స్ అయిపోయిందండి, రైస్ కూడా రెడీ. మంచి స్మెల్ వస్తుంది. మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఒక సైడ్ నుంచి తీసుకోవాలి. అండి వేడి వేడి బిర్యానీ మంచి స్మెల్ అయితే వస్తుంది. మీకు కూడా నచ్చినట్టుంది ఈ వీడియో కూడా. మీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఎలా వచ్చిందో కామెంట్లో మాకు తెలియపరచండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.